జారీ చేస్తాం జరిగింది ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది అంతేకాదు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పదహారు వేల మూడు వందల ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసానికి మెగా డిఎస్సి కూడా ప్రకటించాం వచ్చే ఆరు నెలల్లో ఆ ప్రక్రియ కూడా పూర్తి చేస్తాము ఉపాధ్యాయుల పిల్లలకు అందించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీస్తున్నాం నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నారు టీచర్స్ ఉన్నారు నాకు టీచర్స్ అంటే ఒక గౌరవం ఎంత మంది రిటైర్ అయితే ఆ పోస్ట్లన్నీ కూడా రిక్రూట్ చేసేవాళ్ళం భవిష్యత్తులో కూడా ఆమె ఇస్తున్నా ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు రేపు జూన్ కంతా మళ్ళా స్కూల్స్ ప్రారంభించే లోపల టీచర్ మొత్తం రిక్రూట్ చేయడమే కాకుండా ట్రైనింగ్ ఇచ్చి మొదటి రోజున వాళ్ళు స్కూల్ వచ్చే పరిస్థితి తీసుకురావాల్సిన అవసరం ప్రారంభించిన మొదటి రోజునే కొత్త టీచర్లు కూడా పొజిషన్ చేసే బాయ్ తీసుకోవాలి ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి ఎక్కడికక్కడ ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది వాళ్ళకు కూడా ఒక పర్టికులర్ టైం ఇస్తాం అవన్నీ ఇచ్చి మళ్ళీ కొత్తగా సంవత్సరం క్యాలెండర్ స్కూల్స్ ప్రారంభించే ముందే వాళ్ళందరినీ కూడా పొజిషన్ చేస్తాం